బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నగర పంచాయతీ ఆధ్వర్యంలో గోపాల్ రెడ్డి పార్క్ వద్ద కౌన్సిలర్లు అధికారులతో కలిసి చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి చలవేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఎండల తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు నగర పంచాయతీలలో ప్రయాణికుల ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగర పంచాయతీలో ప్రతి ఒక్కరూ ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నగర పంచాయతీ ఆధ్వర్యంలో గోపాల్ రెడ్డి పార్క్ వద్ద కౌన్సిలర్లు అధికారులతో కలిసి చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి చలవేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఎండల తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు నగర పంచాయతీలలో ప్రయాణికుల ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగర పంచాయతీలో ప్రతి ఒక్కరూ ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద చలి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ప్రజలందరికీ, పేదవాళ్ళకి, ప్రజలకి సమయానికి అందుబాటులో వాటర్ బాటిల్స్ అందుబాటులో దొరకవు. వాళ్ళకి చలివేంద్రం బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం ఒక పూట భోజనం చేయకపోయినా సరే కానీ ఒక గంట పాటు నీళ్లు తాగకపోతే గొంతు ఆరిపోతుంది. చాలామంది పేదవాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం దాహం తీర్చినట్టుంటుంది. చాలా ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, షాపు వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా దాతలు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.